వాళ్ళు ఉన్నారా ఇంకా? మీలాగానే అడ్రస్ లేదు, పర్మనెంట్ అడ్రస్ లేదన్న వాళ్ళు ఉన్నారా?
నిన్న తగ్గిందని వాటర్
అదే కదమ్మా, మరి మేము ఎందుకు చేస్తున్నాం? మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళు, ఎక్కడికి వెళ్ళాలి మీరు? నువ్వు వీడియో తీయొద్దు.
ఆశ
ఆశా వర్కరా? ఈ హ్యాబిటేషనా? మెడికల్ క్యాంప్ ఏమైనా పెట్టారమ్మా?
సార్తో
ఏం పెట్టారు? ఈ హ్యాబిటేషన్ మనుషులే ఉండకూడదు, అందరూ పొమ్మన్నాం కదా, ఎందుకు ఉన్నారు ఇక్కడ?
వాళ్ళు ఉన్నారు కదా మేడం, తప్పక
మీరు వచ్చారు, వాళ్ళు మాట్లాడుతున్నారు.
లేడీస్ ఎవరో మళ్ళీ తీసుకురాలేదా? కొంచెం వంట చేసినట్టు అనిపిస్తుంది.
అందరూ చేసుకుంటారు మేడం.
ఎక్కడ మీ లేడీస్? ఎక్కడ లీడర్?
లీడర్ కాదు మేడం.
చాలా చెప్పారు మీ గురించి.
ఏం చెప్పారు?
వేరే లేడీస్ ఎక్కడ? ఎక్కడమ్మా మీ హ్యాబిటేషన్ లేడీస్ ఎక్కడమ్మా? వచ్చేసారా? తీసుకొచ్చేసారా అందరినీ?
వచ్చారు మేడం, కొంతమంది వచ్చారు.
ఏమి ఇప్పుడు ఇబ్బంది లేదా బ్లడ్ తోటి? ఆగ మొత్తం మీరు ఎప్పుడు గవర్నమెంట్ చెప్పింది వినరు.
లేదు మేడం.
ఇప్పుడు ఈ హ్యాబిటేషన్ నేను ఏదో ఒకటి చెప్తేనే, నేను ఏదో ఒకటి డిజైన్ చేసే వాళ్ళకి మన ఏది చెప్తే వాళ్ళు ఓకే వద్దంటే వద్దు, చూపించాలంటే చూపించమంటున్నాను, మన ఇష్టమే అంటున్నాను.
ఇప్పుడు మనం
ఏ విలేజ్
మరి
మరి ఓకే అంటున్నారు. తీసుకోవాలి కదా, మనకి ఎంత మీరు ఇప్పుడు మన ఎలా వాళ్ళు ఉన్నారా ఇంకా? మీలాగానే అడ్రస్ లేదు, పర్మనెంట్ అడ్రస్ లేదన్న వాళ్ళు ఉన్నారా?
నిన్న తగ్గిందని వాటర్
అదే కదమ్మా, మరి మేము ఎందుకు చేస్తున్నాం? మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళు, ఎక్కడికి వెళ్ళాలి మీరు? నువ్వు వీడియో తీయొద్దు.
ఆశ
ఆశా వర్కరా? ఈ హ్యాబిటేషనా? మెడికల్ క్యాంప్ ఏమైనా పెట్టారమ్మా?
సార్తో
ఏం పెట్టారు? ఈ హ్యాబిటేషన్ మనుషులే ఉండకూడదు, అందరూ పొమ్మన్నాం కదా, ఎందుకు ఉన్నారు ఇక్కడ?
వాళ్ళు ఉన్నారు కదా మేడం, తప్పక.
మీరు
లేడీస్ ఎవరో మళ్ళీ తీసుకురాలేదా? కొంచెం వంట చేసినట్టు అనిపిస్తుంది.
అందరూ చేసుకుంటారు మేడం.
ఎక్కడ మీ లేడీస్? ఎక్కడ లీడర్?
లీడర్ కాదు మేడం.
చాలా చెప్పారు మీ గురించి.
ఏం చెప్పారు?
వేరే లేడీస్ ఎక్కడ? ఎక్కడమ్మా మీ హ్యాబిటేషన్? లేడీస్ ఎక్కడమ్మా? వచ్చేసారా? తీసుకొచ్చేసారా అందరినీ?
వచ్చారు మేడం, కొంతమంది వచ్చారు.
ఏమి ఇప్పుడు ఇబ్బంది లేదా ఫ్లడ్ తోటి? ఆగ మొత్తం మీరు ఎప్పుడు గవర్నమెంట్ చెప్పింది వినరు.
లేదు మేడం.
ఇప్పుడు ఈ హ్యాబిటేషన్ నేను ఏదో ఒకటి చెప్తేనే నేను ఏదో ఒకటి రిజెక్ట్ చేసే వాళ్ళకి మన ఏం ఓన్లీ వద్దంటే వద్దు, చూపించాలంటే చూపించమంటున్నాను, మన ఇంటినే అంటున్నాను. ఏ విలేజ్
అది.
మరి ఎందుకు ఇక్కడ తీసుకురాలేదు? ఇక్కడ
పైన.
వాళ్ళు ఓకే అంటున్నారు. వాళ్ళు ఓకే తీసుకోవాలి కదా, మనకి ఎంత ఎడ్యుకేషన్ మీరు ఇప్పుడు మన ఎక్కడ
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.